chandrababu కు ప్రస్తుతం ప్రతిష్టాత్మకమైనటువంటి అంశంగా మారిపోయింది నంద్యాల. అందుకోసమే ప్రధానమైనటువంటి కాన్సన్ట్రేషన్ క్యాస్టులు వైడ్గా తెర మీదకి తీసుకొచ్చారు. అందులో ఫరూక్కి ఎమ్మెల్సీ అనే ప్రకటన చేయడం ద్వారా ముస్లిం సామాజిక వర్గాన్ని తన వైపుకి తిప్పుకునేటువంటి ప్రయత్నం చేయడం. రెండవది అత్యంత కీలకమైనటువంటిది కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఓట్లు కూడా పెద్ద ఎత్తున ఉన్నాయన్నటువంటి నేపథ్యంలో ఒక పక్కన గంటాతో పాటుగా చిన్నరాజప్పను కూడా అక్కడే ఉండే విధంగా ఏర్పాట్లు చేయడం, మరొక వైపున వైశాఖకి సంబంధించినటువంటి ఓట్లు 25,000 దాకా ఉన్నటువంటి నేపథ్యంలో సినిమా నటి ప్లస్ తెలుగుదేశం నాయకురాలైనటువంటి కవితతో పాటుగా శ్రీరామ్ తాతయ్య జగ్గయ్యపేట నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ఈ ఇద్దరికి ఆ వాళ్ళని హౌస్ టు హౌస్ టచ్ అయ్యే విధంగా ఏర్పాట్లు చేయడం, మరొక వైపున ఇతర కులాలకు సంబంధించి బీసీ కులాలకు సంబంధించి కావచ్చు, రెడ్డి కులాలకు సంబంధించి కావచ్చు, కులాల వారీగా ఓట్ల లెక్కల్ని లిస్టుల్ని దగ్గర పెట్టుకుని వాటికి అనుగుణంగా ఎవరెవరు ఎక్కడెక్కడ వెళ్ళాలన్నటువంటి స్కెచ్ అంతా కూడా తయారు చేసి గ్రౌండ్ లెవెల్లో వదిలిపెట్టారు. మరొక వైపున ఓటుని కొనటం అనేటువంటి కాన్సెప్ట్ని తగ్గించమని గ్రౌండ్ లెవెల్లో చెప్పినట్టు ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే 5,000 రూపాయల వరకు ఇస్తారన్నటువంటి ప్రచారాన్ని వైసీపీ పెద్ద ఎత్తున తెర మీదకి తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో ప్రజలు అంత హైయెస్ట్ ఎక్స్పెక్ట్ చేస్తే జనంలోకి వెళ్ళినప్పుడు తీవ్రమైనటువంటి ఇబ్బంది అవుతుంది. కాబట్టి డబ్బులు ఖర్చు పెట్టడం కంటే కూడా పాజిటివ్ ఓటుని, ఇమేజ్ని సంపాదించుకోవడమే ప్రధానమైనటువంటి లక్ష్యంగా ఉంది. అయితే చిట్ట చివరి 2 రోజుల్లో మాత్రం డబ్బులు తీయక తప్పదన్నటువంటి లెక్కలు కూడా వేస్తున్నారు. ఇంకొక వైపున ఈ మధ్యకాలంలో జరిగినటువంటి అభివృద్ధి పనులు, ప్రత్యేకించి ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు ఎవరెవరికి అందినాయో వాళ్ళందరినీ హౌస్ టు హౌస్ ఆ గ్రూప్ లీడర్లనే ఇళ్లకు పంపించేటువంటి కార్యక్రమం చేపడుతున్నారు. అందులో ఒకవైపున డ్వాక్రా మహిళలకు సంబంధించినటువంటి అంశం, రెండో వైపున గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి వివిధ సంక్షేమ పథకాలు ఇళ్ళకి సంబంధించి కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, పెన్షన్లు కావచ్చు, ఇవి అందుకున్నటువంటి వాళ్ళందరి దగ్గరికి ఇళ్ల దగ్గరికి వెళ్లాల్సిందిగా ఆయా గ్రూపులు, జన్మభూమి కమిటీలకు సంబంధించినటువంటి నేతల్ని పంపించే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తం మీద గెలవకపోతే రానున్న 2 ఏళ్ల పాటు తలెత్తుకోలేక తిరగాల్సినటువంటి పరిస్థితి వస్తుందన్నటువంటి భయం అయితే ప్రస్తుతం తెలుగుదేశం శ్రేణుల్లో ఉంది. దానికి అనుగుణంగానే చంద్రబాబు వ్యూహాలు నంద్యాలలో బలంగా చేసేటువంటి ప్రయత్నం అయితే జరుగుతుంది. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.